Anakapalli జిల్లా పాయకరావుపేట మండలం పాల్తేరు గ్రామంలో శ్రీ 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 బాల త్రిపుర సుందరి సమేత కేశవేశ్వర స్వామి వారి స్వయంభూలింగ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమాన్ని బుధవారం అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. సోమవారం నుంచి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. వేద పండితుల దివ్య పర్యవేక్షణలో గణపతి పూజ, పుణ్యాహవచానం, మండపారాధన వంటి విశేష పూజా కార్యక్రమాలు జరిపించారు. యంత్ర ప్రతిష్ఠ, ప్రాణ ప్రతిష్ఠ, జీవకళ ఆవాహన, పూర్ణాహుతి, గోదర్శనం జరిపించి భక్తులకు దర్శనాలను ఏర్పాటు చేశారు. అనంతరం భారీ అన్న సంరాధన కార్యక్రమం ఏర్పాటు చేశారు. గ్రామ పెద్దలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
యోపవీతినే పుష్టానాం పతయే నమః స్వాహా. భవస్య హేత్యై జగతాం పతయే నమః స్వాహా.
రోహితాయ పతయే.
వృక్షాణాం పతయే నమః స్వాహా. మంత్రే వాణిగా.